సింగరేణి గ్రామంలో దివ్యాంగులకు నిత్యావసర సరుకులు, దుప్పట్లు అందజేస్తున్న బీఆర్ఎస్ జిల్లా మైనారిటీ నాయకులు ఎస్కే గౌసుద్దీన్. ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామ పంచాయతీ పరిధిలోని 15 దివ్యాంగ కుటుంబాలకు బీఆర్ఎస్ జిల్లా మైనారిటీ నాయకులు ఎస్కే గౌసుద్దీన్ బియ్యం, పప్పులు, నూనెలు వంటి నిత్యావసరాలతో పాటు దుప్పట్లను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీ పరిధిలో సమస్యలు ఉన్న వారికి, నిరుపేదలకు, వృద్ధులకు, దివ్యాంగులకు తనకు చేతనైనంత మేర ఆర్థికంగా, వస్తు రూపేణా వారికి ఏదో రకంగా సహాయం చేస్తున్నారని తెలిపారు. ఎవరైనా తమకు ఉన్నంతలో సహాయం చేసినప్పుడు ఆ సహాయం పొందిన వ్యక్తుల కళ్ళల్లో మెరిసే ఆనందం స్వయంగా అనుభవించాలి తప్ప చెబితే తీరేదే కాదన్నారు. తమకు నిత్యావసర సరుకులు అందజేసిన గౌసుద్దీన్ కు మంచి మనసున్న మహారాజు అని, ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి అని దివ్యాంగులు శాలువా కప్పి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎండి ఖలీయుల్లా ఖాన్, చందు నాయక్, సద్దాం హుసేన్, ముస్తాక్, దివ్యాంగుల టగరు రామారావు, జర్నీ సాయిలు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇది మళ్ళీ ఇయ్యండి. ఏ నువ్వు కూడా రారా అదే.
इधर देखो तुम इधर।
కృష్ణ చేయ.
Okay right.
ఇదిగా.
चंदू इधर।
ఎస్కే గౌస్ గారు ఈ మధ్య మరి వృద్ధురాలకు, మరి పేదలకి, అదేవిధంగా మరి విభిన్న ప్రతిభావంతులైన వికలాంగులను కూడా గుర్తించి తన సాయశక్తి అయినంతవరకు తన యొక్క ఆర్థికంగా ఉన్న వాళ్ళని ఆదుకోవడానికి తను ముందుకొచ్చి మరి అనేక స్వచ్ఛంద సంస్థలకు కూడా ఆయన ద్వారా చిన్నపాటి సాయాన్ని కూడా ప్రతి ఒక్కరికి అందజేయాలనే దృఢ సంకల్పంతో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి విభిన్న ప్రతిభావంతులను కూడా వారికి కూడా చేయూతనియ్యాలని, వారి యొక్క మనస్ఫూర్తిమైన ఆలోచనలకు భిన్నంగా ఎటువంటి వారి మీద కూడా విభిన్న ప్రతిభావంతులు తమ శక్తిని కూడా పోగొట్టుకోకుండా వారి సొంత ప్రయోజనాల కొరకు వారి వారి యొక్క కాళ్ళ మీద నిలబడి వివిధ పనులు చేసుకోవడానికి కూడా ఈరోజు ముందుండి ఆయన ప్రతిభను కూడా వికలాంగులకు తెలియజేసి ఆయన సహాయశక్తుల్ని వికలాంగులకి తెలియజేయడం జరిగింది.
మాజీ వార్డు మెంబర్గా గౌస్ గారు మా వికలాంగులను గుర్తించి, మా యొక్క చిన్న ఆర్థిక పరిస్థితులను గమనించి తన వంతు సాయం మాకు అందించినందుకు గౌస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాజీ వార్డు నెంబరు, కారేపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్. ఎన్నో సహాయాలు చేస్తూ ఉంటారు చిన్న చిన్న వాళ్ళకి, ఆర్థికంగా పరిస్థితి ఉన్న వాళ్ళకి. ఇట్లా కారేపల్లి టౌన్లో ఇంతవరకు ఎవరు చేయని స్థితికి దిగజారిన తర్వాత ఆయన ముందుకు వచ్చారు. ఎందుకనంటే ఎక్కడో చెద్దలు లేకుండా ఎక్కడో మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి కరెంటు లేక అంటే వాళ్ళకు బల్బు పెట్టుకునే స్థితిలో ఉండగా కూడా బట్టలు అంటే బట్టలు, రైస్ అంటే రైస్ అట్లా సహాయం చేస్తూ ఉంటారు. ఆయనకు ఏ రకంగా అయినా ఊరు మొత్తం సహాయం చేస్తుందని నేను కోరుకుంటున్నాను.